ఎట్లా మాట్లాడుతున్నారంటే ఇది ఈ దేశంలో నేను ఒక్కనే సుద్దపూస అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఈ దేశంలో నేను ఒక్కనే నిజాయితీపరుడు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. కానీ ఒకే ఒక్క మాట మా మీడియా మిత్రుల ద్వారా కేటీఆర్ వింటున్నా నేను. 2014లో ఎన్నికల అఫిడవిట్లో నీ ఆస్తి వివరాలు ఏం చూపించావు? 2023లో ఎన్నికల సందర్భంగా నీ అఫిడవిట్లో ఎన్ని ఆస్తులు చూపించావు? 2014 నుంచి 2023 10 సంవత్సరాల కాలంలో నీ ఆస్తి వేల కోట్లకు పెరిగింది. ఎట్లా పెరిగింది? ఆ మంత్రం ఏంది? ఆ తంత్రం ఏంది? మా తెలంగాణ యువకులకు కూడా చెప్తే మా తెలంగాణ యువకులు కూడా కోటీశ్వరులు అవుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అది నువ్వు చూపించిన లెక్కలే, నేను వేరే లెక్కలు అడగడం లేదు. 2014లో నీ ఎన్నికల అఫిడవిట్లో నువ్వు చూపించిన నీ ఆస్తి ఎంత? 2023 డిసెంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో నీ ఎన్నికల అఫిడవిట్లో నువ్వు చూపించిన ఆస్తి ఎంత? వేల కోట్ల రూపాయల ఆస్తి ఎక్కడి నుంచి వచ్చింది బిడ్డ? ఎక్కడి నుంచి వచ్చింది? నువ్వు నీకేమైనా వ్యాపారం చేసినావా? నీకేమైనా వ్యవసాయం చేసినావా? లేకపోతే నీకేదైనా పరిశ్రమలు పెట్టుకున్నావా? ఎక్కడ చెమటోడ్చినావు బిడ్డ? వేల కోట్ల రూపాయల ఆస్తి ఎక్కడి నుంచి వచ్చింది అని నేను అడుగుతున్నా. పాదయాత్ర చేస్తారట, పాదయాత్ర. దీనికి సమాధానం చెప్పి పాదయాత్ర చేయి. ముందుగా దీనికి పాదయాత్రకు ముందు నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పి పాదయాత్ర చేస్తే బాగుంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇలాంటివన్నీ ఉన్నాయి.